మా నాన్న చింతల గురవయ్య, చింతల గురవయ్య, చింతల కోటమ్మ మా అమ్మ పేరు. నా పేరు బొత్తుల ఆదిలక్ష్మి. మా పొలము గుంజి గురవయ్య వాడి పెళ్ళాం పేరుతోటి, రామాదేవి పేరుతోటి పాస్బుక్ తెచ్చుకున్నాడు. అది మీరు ఆలోచించి మమ్మల్ని విచారించి మీరు మాకు న్యాయం చేయాలి.
సార్ నమస్కారం సార్, ఎంఆర్ఓ గారికి నమస్కారం. మా అమ్మ మా నాన్న సంపాదించిన ఆస్తి గుంజి గురవయ్య, గుంజి రమాదేవి వాళ్ళిద్దరూ పేరు మీద ఎక్కించుకున్నారు సార్. మేము కోర్టులో వేసినాక, మేము మాకు కావాలని మేము కోర్టులో వేసినాక మళ్ళీ వాళ్ళ అన్నయ్య పేరు మీద ఎక్కించిండు సార్. వాళ్ళ ఇద్దరు అన్నల పేరు మీద ఎక్కించిండు సార్. వాళ్ళిద్దరు అన్నల పేరు మీద ఎక్కించుకొని మమ్మల్ని బాగా చికాకు పెడుతున్నారు సార్. మేము ఎంత తిరిగినా కానీ మీదేం లేదు, మీరు వెళ్ళిపోండి అని మమ్మల్ని కొడుతున్నారు, తిడుతున్నారు. భూమి కాడికి వచ్చి మా చుట్టే తిరుగుతున్నారు అసలు. అదేవిధంగా సార్ రమాదేవి పేరు మీద ఎక్కిచ్చారు సార్. మేము కోర్టులో వేసినాకనే మళ్ళీ వాళ్ళ అన్నల పేరు మీద గుంజి కుట్నయ్య, గుంజి నాగేశ్వరరావు పేరు మీద ఎక్కిచ్చారు సార్. కానీ మేము ఒకవేళ పోయినా కానీ మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారు సార్. మా చుట్టే తిరుగుతున్నారు సార్. మాకు భూమి దున్నటానికి కూడా ట్రాక్టర్ రానీలే. మాకు ఆ ఊళ్ళో ఉండటానికి కూడా మమ్మల్ని అసలుకి ఉండొద్దని గెదినట్టు చేస్తున్నారు సార్. అది మేము పుట్టిన ఊరే సార్, మా అమ్మ మా నాన్న ఊరు సార్ అది. మాకు హక్కు లేదా? వాళ్ళకే ఉంది హక్కు. ఎక్కడి నుంచో వచ్చారు వాళ్ళ పేరెంట్స్ అసలు ఆ నుంచి ఇక్కడికి వచ్చారు సార్ అసలు వాళ్ళు.
సార్ నమస్తే సార్. మా ఒడ్లు మేము దున్నిచ్చిన పొలం దున్నిచ్చింది మేమే. మా నాన్న మా అమ్మ చల్లి పంట పండించింది. మా వాళ్ళది ఆ భూమి. మరి మందు చల్లిన మేమే, పంట ఒడ్లు చల్లిన మేమే. మాది మాకు రావాలి సార్. మాది మేమే కోసుకుంటాం. మా పొలంలో ఒడ్లు పండిని మాది మేమే కోసుకుంటాం.
నయ్యము కూడు తిని ఇంత నీయతిగుంటాయిరా. మనుషులే ఘోరము, మర్యాద లేనోళ్ళు లకిలి కిలాడిగాళ్ళు. నయ్యము కూడు తిని ఇంత నీయతిగుంటాయిరా. మనుషులే.